ఆదిలాబాద్ జిల్లాలోని ఆదివాసీ గిరిజనుల ఆరాధ్య దైవం ఇంద్రవెల్లి మండలం కెస్లాపూర్లో కొలువై ఉన్న నాగోబాకు నిన్న అర్ధరాత్రి మెస్రం గిరిజనులు సంప్రదాయబద్ధంగా పవిత్ర జలాలతో అభిషేకం, మహాపూజ నిర్వహించారు. ప్రతి సంవత్సరం పుష్య అమావాస్య రోజున గిరిజనులు తమ ఇలవేల్పు అయిన నాగోబాకు ఇలా ప్రత్యేక పూజలు చేయడం ఆనవాయితీ. గత నాలుగు రోజుల క్రితం గోదావరి జలాలతో కేస్లాపూర్ చేరుకొని మర్రి చెట్టు నీడన విడిది చేసిన మెస్రం గిరిజనులు గోవాడకు చేరుకొని మహాపూజకు అవసరమైన నైవేద్యాన్ని తయారు చేశారు. అనంతరం గిరిజన సంప్రదాయ వాయిద్యాల చప్పుళ్ల నడుమ పవిత్ర గంగా జలాలు నైవేద్యంతో రాత్రి ఆలయానికి చేరుకున్నారు. అనంతరం తమ సంప్రదాయ పద్ధతిలో నాగోబాకు అభిషేకం, మహాపూజ చేసి నైవేద్యం సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. అటు ఆలయం ఆవరణలో మట్టి తవ్వి పుట్టను తయారు చేసి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా మెస్రం వంశ గిరిజనులు తమ వంశంలోని కొత్త కోడళ్లను నాగోబాకు పరిచయం చేసే భేటింగ్ కార్యక్రమం నిర్వహించారు.
నా పేరు మెస్రం తిరుపతి, గ్రామం గుంజల నారాయణ మండల్, శ్రీ Nagoba ఆలయ మేము కోత్వాలు. అయితే మేము జనవరి పదమూడు తారీఖున నిలవంక దర్శనం చేసి మా కటోడా ప్రధాన్ ఇరవై రెండు తెగలము. అయితే జనవరి పద్నాలుగుకు మా కటోడా ప్రధాన్ ఎడ్ల బండి తోటి సిరికొండ పోయి గుగ్గల స్వామి కుమ్మరునికి ఇరవై రెండు తెగలకు కుండలు చెప్పి తిరిగి ప్రయాణంలో మొత్తం ఏడు రోజులు బస చేస్తాం. ఏడు రోజుల తర్వాత లాస్ట్ రోజు మడవి ఇంటికాడ మా పెద్ద అన్నయ్య మడవి ఇంటికాడ ఇక్కడ బస చేసి జనవరి ఇరవై ఒకటిన ఇక్కడ నుంచి మేము పాదయాత్ర వెళ్ళినాము. దాదాపుగా రెండు వందల చిల్లర ఇట్లా మా ఇరవై ఒకటి తెగ వాళ్ళు పటేల్ కిత్త రారు. అయితే ఈ పాదయాత్రలో జన్నారం మండలంలోని కలమడుగు గ్రామంలో హస్తనమడుగు హస్తనమడుగులో పవిత్రమైన గంగాజలం సేకరించి జారీతోటి మా కటోడా ప్రధాన్ అక్కడ తిరిగి ప్రయాణంలో మేము దొండలో బస చేసి ఐదో తారీఖున ఇంద్రవెల్లి ఇంద్రదేవికి పూజ చేసి అక్కడి నుంచి మేము మర్రి చెట్టు కాడ వచ్చి నాలుగు రోజులు బస చేసినాము. మా మర్రి చెట్టు కాడ కొన్ని మా కార్యక్రమాలు ఉంటాయి. మా పెద్దవాళ్ళ కర్మకాండాన్ని ఉంటుంది, కర్మకాండ జరిపించినాము. అక్కడి నుంచి మేము మళ్ళా తొమ్మిది తారీఖున శుక్రవారము మహాపూజ కొరకు మేము ఇక్కడ Nagoba ఆలయంకు చేరుకున్నాం. ఆలయంలో చేరుకుని ఇక్కడ మా ఏమంటే ఇరవై రెండు తెగలకు మేము కుండలు పంచుతాం పటేళ్ళు. మరి కుండలు పంచినాక ఇక మా మహాపూజ కార్యక్రమానికి అందరం సిద్ధమై రాత్రి తొమ్మిదిన్నర నుంచి పవిత్రమైన గంగాజలంతో అభిషేకం చేసి పూజ ప్రారంభించి ఇప్పుడు ఈ పూజ తర్వాత ఇక భేటీ కొరియా కొత్త కోడళ్లకు మేము పరిచయ వేదిక ఇప్పుడు ప్రారంభిస్తాం మేము.
నాగోబాకు జరిగిన ఈ అభిషేకం మహాపూజకు జిల్లా collector P S Rahul Raj, I T D A P O Khushbu Gupta, S P Ghouse Alam, Khanapur Asifabad శాసనసభ్యులు వెడ్మ బొజ్జు, కోవ లక్ష్మి, మాజీ ఎమ్మెల్యే ఆత్రం సక్కు, మాజీ ఎంపీ గొడెం నగేష్ తదితరులు హాజరయ్యారు. మెస్రం వంశ గిరిజనుల పూజల అనంతరం వారు నాగోబాను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చిన మెస్రం వంశ గిరిజనులు కూడా ఈ మహాపూజకు హాజరయ్యారు.
మరి ఈరోజు మరి మన ఆదిలాబాద్ జిల్లాకే గర్వకారణమైన Nagoba దేవత జాతర అన్నది మనకు స్టార్ట్ అయింది. ఈ తొమ్మిదవ తారీఖు ఇప్పుడు పెద్ద ఎత్తున మెస్రం వంశస్థులు కానివ్వండి, ఆదివాసులు అందరూ కూడా వచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. మరి తొమ్మిదవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు భక్తులకు అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. సో అన్ని డిపార్ట్మెంట్లను కోఆర్డినేట్ చేసుకొని సో డ్రింకింగ్ వాటర్ సప్లై నుంచి టాయిలెట్స్ వరకు ప్రతి ఒక్కరు కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి పెద్ద ఎత్తున ఐటీడీఏ నుంచి కూడా స్టాఫ్ అందరినీ కూడా డెప్యూట్ చేసి revenue department, police department, I T D A, fire department, R W S department, engineering wings అందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ శానిటేషన్, పంచాయతీరాజ్ వింగ్ అందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున వాళ్ళని డిప్లాయ్ చేసి భక్తులందరూ కూడా ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఉండడానికి ఒక హండ్రెడ్ సీసీటీవీ కెమెరాలు కూడా పెట్టడం జరిగింది. సో అందరు కూడా నిస్సంకోచంగా వచ్చి మరి Nagoba దేవత తల్లి దీవెనలు అందరూ కూడా పొందడానికి, వాళ్ళు ఏ విధమైన అసౌకర్యం లేకుండా ఉండడానికి ఏ ఏర్పాట్లు చేయాలో ప్రభుత్వాలు అన్నీ చేయడం జరిగింది. ట్వెల్త్ రోజు దర్బార్ కూడా ఉంది. దర్బార్ కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవరికన్నా ఏమైనా గ్రీవెన్సెస్ ఉంటే కూడా వాళ్ళు దర్బార్లు సమర్పించుకునే విధంగా కూడా కౌంటర్లన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు ఇది కేస్లాపూర్ విలేజ్లో Nagoba టెంపుల్లో ఈ గుడిలో ఇప్పుడు స్పెషల్ పూజ జరిగింది. రేపటి నుంచి భక్తులు కూడా చాలామంది వస్తారు. దీనికోసం స్పెషల్ పోలీస్ డిప్లాయ్మెంట్ ప్లాన్ జరిగింది. ఇప్పుడు almost five hundred police persons are on duty. ఇప్పుడు మూడు షిఫ్ట్స్ వాళ్ళు అందరూ డ్యూటీ చేస్తున్నారు. Full twenty four hours duty ఉంటాయి. మనకి ముఖ్యంగా టెంపుల్ లోపల క్యూ లైన్ కానీ, బయట ఉన్న పార్కింగ్, ట్రాఫిక్ డైవర్జన్, అది కాకుండా విఐపి సెక్యూరిటీ, విఐపి దర్శనం కోసం కూడా ఫుల్ అది పోలీస్ బందోబస్తు ఏర్పాటం జరిగింది. పోలీస్ సిబ్బందితో పాటు అది almost hundred C C T V cameras deployment కూడా జరిగింది. ఆ కెమెరాస్తో లైవ్ మానిటరింగ్ మేము చేస్తాము. ఏమైనా గొడవ జరిగితే, ఏమైనా దొంగతనం జరిగితే ఈజీగా మేము అఫెండర్స్ కూడా ట్రాక్ చేస్తాము. అది ప్రివెంట్ చేయడానికి, డిటెక్ట్ చేయడానికి కూడా స్పెషల్ టీమ్ కూడా నడుస్తుంది. ఫుట్ పెట్రోలింగ్, అన్ని పెట్రోలింగ్ కూడా నడుస్తుంది. So to ensure security of devotees మొత్తం మేము ప్రిపరేషన్ చేసాము and we are ensuring smooth conduct of this Bandobast. Thank you.
పవిత్ర జలం గంగా జలాన్ని తీసుకొచ్చి మరి గుడినంతా కూడా గంగాజలంతో శుభ్రం చేసేసి పూజలు చేసుకోవడం అనేది జరుగుతుంది. నాలుగు నుంచి మొదలుకుంటే ఏడు వంశస్థుల వరకు అందరికీ ఇది ఒక పెద్ద దేవుడు. ఇక్కడ మెస్రం వంశీయులు ఎవరైతే ఉన్నారో యావత్ మెస్రం వంశీయులకు ఇక్కడే ఈ Nagoba దేవత. కాబట్టి యావత్తు మహారాష్ట్ర నుంచి మొదలుకుంటే అన్ని రాష్ట్రాల నుంచి కూడా మెస్రం వంశీయులు వచ్చేసి ఇక్కడ పూజలు చేసుకోవడం అనేది జరుగుతుంది. గతంలో మరి అన్ని వంశస్థులకు వేరే వేరే వంశ ఆరు నాలుగు ఈ వంశస్థులకు ఐదు ఈ వంశస్థులకు ఇంకా కొన్ని దేవతలు ఉంటాయి అన్నమాట. ఇంత పెద్దగా జరగడానికి కారణం ఏంటిదంటే జల్ జంగల్ జమీన్ కొరకు కొమరం భీం పోరాటం తర్వాత హైమన్ డార్ప్ గారు మరి వచ్చేసి ఈ ప్రాంతాన్ని అంతా కూడా పరిశీలించడం జరిగింది. దాని తర్వాత ఇక్కడికి కలెక్టర్ను పంపించడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారు ఇదంతా పరిశీలన చేసినటువంటి క్రమంలో ఇక్కడ చాలా మంది పెద్ద ఎత్తున జనాలు ఉండడం వల్ల ఒక్కొక్కరు వచ్చి వాళ్ళ సమస్య చెప్పుకోవడానికి పరిష్కారం అనేది తెలియదు, వాళ్ళకు భాష కూడా ప్రాబ్లం ఉంటుంది. అందుకని ఇక్కడ ఈ దర్బారు ఇక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచన అప్పుడున్నటువంటి కలెక్టర్ గారికి రావడం జరిగింది. అప్పుడు ఆ కలెక్టర్ గారు ఇక్కడ దర్బారు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. యావత్తు ఇది ఆదివాసులందరూ కూడా ఒక పవిత్రంగా, చాలా పవిత్రంగా, అంటే ఫస్ట్ ఏమో ఇక్కడ ఉన్నటువంటి మిశ్రమ వంశీయులు, ఆ మిశ్రమ వంశీయుల యొక్క ఎవరైతే పురుషులు ఉంటారో వాళ్ళందరూ కూడా ముందుగా వెళ్ళి పూజలు చేసుకుంటారు. దాని తర్వాత మళ్ళీ మహిళలు వెళ్ళి పూజలు చేసుకుంటారు. కొత్త కోడళ్ళు అయితేనేమో వాళ్ళకి ఐదు రోజుల పాటు ఒక తెల్ల చీర కట్టేసి ఒక తెల్ల టవాల్ కప్పేసి వాళ్ళని దేవుణ్ణి వెంటనే చూపించకుండా ఐదు రోజుల తర్వాత పూజలు చేసిన తర్వాత కొత్త కోడల్ని ఇక్కడ చూపించడం అనేది జరుగుతుంది. ఆదివాసుల సాంప్రదాయం అనేటువంటిది చాలా గొప్పది. ఆ మిగతా చూసుకున్నట్టయితే ఆదివాసుల యొక్క కొత్త కోడళ్ళు కావచ్చు, ఆడపడుచులు కావచ్చు, ఆడపడుచులకు మాత్రమే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఆడపడుచులు, ఆడపడుచుల యొక్క భర్తలకు వాళ్ళకు మాత్రమే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ మిశ్రమ వంశీయుల కోడళ్లకు మాత్రము ప్రత్యేకంగా అవకాశం ఉండదు. తర్వాత అందరు పూజలు చేసిన తర్వాత వాళ్ళని ఆహ్వానించి పూజలు చేయించడం అనేది జరుగుతుంది. ఈ ఆచారము అసలు నిజంగా ఇప్పటికీ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రంలో కూడా ఆ ఆదివాసుల ఆచారం ఇంకా కొనసాగుతూ ఉందంటే చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఇప్పటికీ కూడా మా యొక్క ఆదివాసుల సంస్కృతి సాంప్రదాయాల బద్ధంగానే ఇక్కడ ఆచార వ్యవహారాలు కొనసాగుతున్నాయి.
మా మెస్రాం వంశస్థులు పుష్యమాసం అమావాస్య రోజున చేసేటటువంటి జాతరలో keslapur Nagoba jathara ఒకటి. ఇది గోండు ధర్మానికి, గోండు సంస్కృతికి, గోండు ధర్మ యొక్క ఆచార వ్యవహారాలకు దాన్ని పాటించేటటువంటి పుణ్యక్షేత్రంగా, సంస్కృతి సాంప్రదాయాలను నిలువెత్తున తెలిపేటటువంటి క్షేత్రంగా keslapur Nagoba jathara అనేటటువంటిది కొనసాగుతున్నది. దానిలో భాగంగానే పుష్యమాసం అమావాస్య రోజున ఈ జాతర ప్రారంభమవుతుంది మహాపూజతో. దీనికన్నా ముందు మా మెస్రాం వంశస్థులందరూ గోదావరికి వెళ్ళి గోదావరి యొక్క జలాన్ని తీసుకొచ్చి ఐదు రోజుల ముందు వటవృక్షాలు ఏవైతే ఉన్నాయో వడమర్ర అంటారు గోండిలో, అక్కడ ఉండి మా దేవునికి సంబంధించినటువంటి కథ, చరిత్ర విషయాలు జనరేషన్ టు జనరేషన్ ఒక తరం నుంచి మరొక తరానికి చెప్పడం అనేటటువంటి జరుగుతున్నది. దానిలో భాగంగానే మూడు రోజులు చరిత్ర చెప్పిన తర్వాత నాలుగు రోజులు మా పెద్దలు ఎవరైతే ఉన్నారో చనిపోయిన వాళ్ళ పేరు మీద తూము అనేటటువంటి కార్యక్రమం చేస్తాం. ఎప్పటి వరకు అయితే ఈ తూముకు అనేటటువంటి కార్యక్రమం చేయము, మా పెద్దలు మళ్ళీ దేవుళ్ళలో కలవరనేటటువంటి భావన ఉన్నది, దాంతో ఈ కార్యక్రమాన్ని చేస్తాం. దానికన్నా ముందు పూజ రోజు అమావాస్య రోజు వటవృక్షాల కింది నుంచి మా అల్లుళ్ళు ఏమో ఇక్కడ పుట్టనేస్తారు, మా ఆడపడుచులేమో నీటిని తీసుకొస్తారు. వారి ద్వారా ఇక్కడ వరులి అనేటటువంటి పుట్టను ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అల్లుళ్ళ యొక్క మా ఆడపడుచుల యొక్క పాత్ర, మా మేనల వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళ పాత్ర కూడా బాగా ఉన్నది. దాని తర్వాత సాయంత్రం మహాపూజ కార్యక్రమం జరుగుతుంది. ఈ మహాపూజ కార్యక్రమం అయిన తర్వాత భేటింగ్ అనేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఇది తరతరాలుగా వస్తున్నటువంటి సాంప్రదాయం కనుక దీన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా దీన్ని కాపాడుకుంటూ భావితరానికి అందించేటటువంటి గురుతర బాధ్యతను మేము నిర్వహిస్తున్నాం.
మావ పదైతే పూస్ మహనత నెలెన్ తోతాను కాల్ కర్త పజల సియు నాకు కటోడాల్ అని పటడి సిందూర్ దూపున్ లాసి తిరిసి వాంతేర్ వాత పజల మల కేస్లాపూర్ తలు తాక్సేర్ తాక్సేర్ మల గంగా గంగతే దాంతేర్ గంగతే సొంజికును అందల్వాసి ఇంద్రదేవిన్గా పూజ కిసి అగటల్ మల్ల వడమర తకవాసి అగ తుమ్కిన్ వల్ కీత పజల అగటల్ మల్ల మహాపూజ నేటి మందిర్ తగవాసి కును ಅದು గంగత తత్తయ్యతే తేను నొర్సి శుద్ధి కిసి మళ్ళా తాన పూజ కీంతేర్ పూజ కీత పజల మళ్ళా విఐపి దర్శనం మనంత విఐపి దర్శనం ఆత పజల మెసురా కోరియా కిన్వల్ బేటీన కార్యక్రమం ఇరంతిరు ಅದು సతికనగా కింతేర్. ఇది జాతరతు పూజ దుసరో దుసరో రాష్ట్రాలకు నూరుగిరి వాంతేర్ ఆదివాసులు కిన్వల్ సెలే సమ్దో జనరల్ జాతి నూరు సమ్దిరు వాంతేర్. ఇక బతలో అయితే కాల్కరంతేర్ ಅದು గಡೆ మాంత గಡೆ మాత కాడికి ఇంకే ఉండే ప్రతి వరరు కాల్కరంతరదు ఖచ్చితంగా గಡೆ మాత.
ఈరోజు కేస్లాపూర్ Nagoba జాతరలో మరి మహాపూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ జాతరకి తెలంగాణ రాష్ట్రమే కాకుండా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ మిగతా రాష్ట్రాల నుంచి కూడా ఈ జాతరలో పెద్ద ఎత్తున రావడం అనేది జరుగుతుంది. మరి జాతరకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. పోలీస్, అదేవిధంగా రెవెన్యూ, అదేవిధంగా ఐడిడే ద్వారా కోఆర్డినేషన్ చేసుకొని మరి ఈ ఈ రోజున మహాపూజ అయింది. అదేవిధంగా ఏదైతే పన్నెండు తారీఖు నాడు దర్బార్ కార్యక్రమం ఉందో ఆ దర్బార్ కార్యక్రమానికి అన్ని రకాల పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయడం అనేది జరిగింది.
మెస్రం వంశ గిరిజనుల పూజలతో Nagoba jathara మొదలైంది. ఈ జాతర ఈ నెల పదిహేనవ తేదీ వరకు కొనసాగనుంది. జాతర సందర్భంగా ఇక్కడికి వచ్చే గిరిజనులకు ఏ ఇబ్బంది కలగకుండా ఉట్నూరు ఐటీడీఏ ఆధ్వర్యంలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. అటు పోలీసు శాఖ కూడా బందోబస్తును ఏర్పాటు చేసింది. జాతరలో భాగంగా ఈ నెల పన్నెండున గిరిజన దర్బార్ను నిర్వహించనున్నారు. ఈ జాతరకు వివిధ ప్రాంతాల నుండి గిరిజనులే కాకుండా గిరిజనేతరులు కూడా భారీ సంఖ్యలో తరలివచ్చి నాగోబాను దర్శించుకుంటారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా.